ఫ్రెండ్స్ అందరికీ కొత్త మోడల్స్తో నేనైతే మీ ముందుకు వచ్చిన మధువన్ sari sequence చూడండి, మొత్తం ఇన్స్టాల్ అయితే ట్రెండింగ్ ఉంది.
Sari
ఇంకో Kalamkari design.
Kalamkari design,
ఇది వచ్చేసి border part, sequence border.
sequence border వచ్చింది
Sari ఓవరాల్గా ఈ విధంగా ఉంటుంది. పై బార్డర్ వచ్చి కొద్దిగా చిన్నగా వచ్చింది.
చిన్నగా.
సారీ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తా. ఇది బ్లౌజ్ పీస్. ఇంకో ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్, మంచి చిన్న చుక్కలల్లో వచ్చింది, బాగుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. పళ్ళు పార్ట్ కూడా సేమ్ సైడ్ వచ్చేసింది. సారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. మొత్తం కలంకారీ టైప్లో వచ్చింది. గ్రీన్ అండ్ పింక్ బాగుంది కాంబినేషన్ అయితే. ఇందులో కలర్స్ వేయండి అక్క. ఇందులో కలర్స్ ఉన్నవి. మీకు నచ్చిన కలర్ ఎమ్మటే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసుకోండి. All over India free shifting. ఇంకో ఇందులో colours blue, orange, purple colour. ఇది వచ్చేసి ఏం కలర్?
జామున్, అది నెమలి కలర్,
నెమలి కలర్. ఇందులో కలర్స్ అయితే ఇవి. మీకు నచ్చిన కలర్ ఎమ్మటే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసుకోండి friends. All over India free shifting. ఓకేనా? ఇంకొక మోడల్ చూపిస్తాం. సారీ కలెక్షన్ అయితే సూపర్గా ఉంది. ఈ చీర పేరేం పేరు అక్క?
జరీ weaving, zari weaving.
Zari weaving, Wavy, zari weaving. కొత్తగా ఉంది పేరు. సారీ కూడా అట్లనే ఉంది,
దీన్ని ఒపేరా సిల్క్ అంటారు, ఒపేరా సిల్క్ అంటారు దీన్ని.
స్మూత్గా షైనింగ్గా బాగుంది. ఒపేరా సిల్క్. ఇగో సారీ మొత్తం ఇది. ఇది వచ్చేసి కింది బార్డర్, ఇది వచ్చేసి ఇక్కడ పై బార్డర్ కొద్దిగా చిన్నగా వచ్చింది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, మస్తుంది బ్లౌజ్ పార్ట్ అయితే. ఇది వచ్చేసి సారీ ఓవరాల్గా మొత్తం ఇదే విధంగా ఉంది. Black and green orange. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ ఫ్రెండ్స్. ఇందులో మీకు కలర్స్ వేస్తాం. నచ్చిన కలర్ ఏమంటే స్క్రీన్ షాట్ తీయండి.
Green,
ఇందులో green,
Rama green, maroon,
Rama green, maroon. మీకు నచ్చిన కలర్ ఎమ్మటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. All over India free shifting. ఎంత అక్క దీని రేట్ వచ్చేసి?
550 rupees with free shipping.
ఓకేనా?
ఫ్రెండ్స్, ఇది వచ్చేసి క్యాట్లాగ్ డిజైన్ బాక్స్ ఐటమ్, కొత్తగా బాగుంది మోడల్ అయితే. శారీ అయితే స్మూత్గా సింపుల్గా బాగుంది.
Jute sari.
Jute sari అంటే ఓపెన్ చేద్దాం. ఇంకో శారీ మొత్తం ఈ విధంగా ఉంది. ఇది వచ్చేసి కింది బార్డర్, మిడిల్లో ఈ విధంగా ఉంది, పై బార్డర్ ఇది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. బ్లౌజ్ పీస్ బాగుంది, మంచిగా చిన్న చిన్న చుక్కలలో డాట్స్లలో వచ్చింది. మధ్యలో సిల్వర్ వెయిన్ కూడా ఉంది, బాగుంది. ఇగో శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది ఓవరాల్గా. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఇందులో కలర్స్ అయితే చూపిస్తాను, మీకు నచ్చిన కలర్ ఏమంటే ఆర్డర్ చేసుకోండి స్క్రీన్ షాట్ తీసి. ఇంగో ఇందులో కలర్స్. సారీ కలెక్షన్ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్, ఎమ్మటే ఆర్డర్ చేసుకోండి. అక్కకైతే ఆన్లైన్ ఆఫ్లైన్ బిజినెస్ కూడా ఉంది. తనకు యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి ఆన్లైన్లో కూడా సేల్ చేయాలనుకుంటుంది. ఎమ్మటే నచ్చిన కలర్స్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసుకోండి. All over India free shipping. ఎంత అక్క రేట్ వచ్చేసి?
550 free shipping.
550 free shipping. ఓకేనా? నెక్స్ట్ ఫ్రెండ్స్, ఇది మరి ఒక కొత్త మోడల్. ఇదేంటిదంటే వెడ్డింగ్ ఫెస్టివల్, అంటే పెట్టుబడుల సారీస్ మనం ఎవరికైనా పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు. మొత్తం టజిల్స్ వచ్చినాయి. సారీ ఇది బార్డర్ మొత్తం ఓవరాల్గా ఈ విధంగా ఉంటుంది. ఇది పై బార్డర్. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. దీనికైతే ఇగో చూడండి టజిల్స్ కూడా వచ్చినవి, బాగుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ పార్ట్ అయితే మంచిగా చుక్కలల్లో వచ్చింది. ఇలా సిల్వర్ వేవింగ్ కూడా ఉంది. గ్రీన్ అండ్ పింక్ సారీ మొత్తం ఓవరాల్గా ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. నచ్చిన వాళ్ళు ఎమ్మటే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసుకోండి. ఇందులో కలర్స్ వేస్తాం.
Red,
ఇగో red, ash colour,
dark green,
dark green,
pink,
pink,
maroon, blue, dark
maroon, blue. నచ్చిన వాళ్ళు ఎమ్మటే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేయండి. All over India free shipping. కింద మా వాట్సాప్ నెంబర్ లింక్ పెడతాం. ఎంత sari rate? 550.
550 free shipping.
ఇంకో మోడల్
ఈ చీర ఆల్రెడీ వీడియో తీసిన చీర తీసుకొస్తా.
ఏం కాదు. ఆగు. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఇంకో కాటన్ మోడల్లా, హార్మోనిక్ కాటన్. ఇగో చూడండి, పై బార్డర్ అయితే పెద్దగా వచ్చింది, కింది బార్డర్ పెద్దగా ఉంది, మధ్యలో ఫ్లవర్స్ ఉన్నవి. పై బార్డర్ కొద్దిగా చిన్నగా వచ్చింది.
అది వచ్చేసి
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్.
చీర మొత్తం.
చీర మొత్తం ఇగో ఈ విధంగా ఉంటుంది. బాగుంది, మెత్తగా స్మూత్గా కాటన్. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్, ఆల్రెడీ బుక్ అయింది. అక్క టైలరింగ్ కూడా చేస్తుంది, కుట్టించుకోరు. నచ్చిన వాళ్ళు ఎమ్మటే ఆర్డర్ చేసుకోండి. ఇందులో మేమైతే కలర్స్ వేస్తాం. నచ్చిన వాళ్ళు ఎమ్మటే ఆర్డర్ చేయండి, స్క్రీన్ షాట్ తీసి. All over India free shipping. కింద మా వాట్సాప్ నెంబర్ లింక్ పెడతాం. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చిన కలర్స్ ఎమ్మటే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ చేసుకోండి, ఎందుకంటే అక్కకు ఆఫ్లైన్ కూడా ఉంది. మీకు నచ్చిన సారీస్ ఎమ్మటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసుకోండి. All over India free shipping. ఎంత అక్క రేటు?
900 free shipping.
900. ఓకేనా? ఇంకో మోడల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఆగు.
350.